SimhaRasi వారికి నవంబర్ 26 బుధవారం రేపటి రోజున దినఫలితాల ప్రకారం జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే సాయంత్రానికి ఒక Big ట్విస్ట్ అండి జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. మరి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి SimhaRasi వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది SimhaRasi జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. SimhaRasi వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందనమాట. గురువుగారి నెంబర్ వచ్చేసి 9392597491. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలున్నా శాశ్వత పరిష్కారం 9 రోజులలోనే పరిష్కారం అనేది చెప్తారు. పూజల పరిహారాల రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం తప్పకుండా చెప్తారు. నమ్మకంతో కాల్ చేయండి. ఇప్పుడు SimhaRasi వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క SimhaRasi వారు పైకి చూసేందుకు చాలా గంభీరత్వంగా కనిపిస్తారండి, కానీ చాలా ప్రశాంతంగా కనిపిస్తారు. కానీ వీరి మనసులో ఎన్నో ఆలోచనలు, భావోద్వేగాలు ఉంటాయన్నమాట. తమ పనులను ఎవరికి తెలియకుండా చాలా రహస్యంగా చక్కబెట్టుకోవడంలో వీరు నిష్ణాతులు అనే చెప్పుకోవాలి. అంటే ఏం జరిగింది, ఏం జరగాలి అనే విషయాలపై వీరికి ఒక స్పష్టమైనటువంటి అవగాహన ముందే ఉంటుంది. ఇక వీరు చూడ్డానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. వీరి కళ్ళల్లో చాలా ప్రత్యేకమైనటువంటి తీక్షణత ఉంటుందన్నమాట. వీరి రూపం మాత్రమే కాకుండా వీరి వ్యక్తిత్వం కూడా ఇతరులకు చాలా ఆకర్షించేలా ఉంటుంది. అందుకే పరిచయం లేని వారు కూడా వీరిని చూడగానే వారి కష్టాలను, బాధలను వీరితో పంచుకోవాలని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. ఇక వీరి స్నేహాలకు ఎక్కువగా ప్రాధాన్యత కూడా ఇస్తారండి. ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా, చాకచక్యంగా ఆలోచించి తెలివైనటువంటి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంటే చాలా అంటే చాలా సులభంగా బయట పెట్టరనమాట వీరి కష్టాలను. ఎంతో మంచిగా ధైర్యంతో ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టకూడదు, అందరూ చక్కగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలి అనుకునేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి దగ్గర అబద్ధాలు ఆడడం అసలు ఎవరి తరం కూడా కాదనమాట. ఇట్టే పసిగట్టేస్తారండి అబద్ధాలు ఆడుతుంటే కూడా. అంటే చాలా తేలికగా గ్రహించేస్తారనమాట. వీరి ముందు అబద్ధాలు ఆడడం అంత సులువైన అంశం అయితే కాదని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ధనయోగం అనేది విపరీతంగా కలగబోతుంది. అంటే అదృష్టయోగం వల్ల వీరికి కొన్ని భూమి స్థలాలు, ఇంటి వంటి స్థలాల రూపంలో పెద్ద లాభం అనేది చేకూరబోతుందన్నమాట. ఇది కేవలం ఆస్తి పెరుగుదల మాత్రమే కాదండి, ఇప్పటికే ఉన్నటువంటి మీ ఆస్తి విలువ అనూహ్యంగా పెరగడం కూడా జరుగుతుందన్నమాట.
అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారు లేదా పాత ఆస్తుల అమ్మకానికి పెట్టిన వారికి ఈ యోగం అనేది ఒక గొప్ప వరంగా కూడా పనిచేస్తుంది. ఇక ఈ సమయాన్ని డబ్బు దాచుకోవడానికి, కొత్తగా పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడానికి కూడా సరైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే రేపటి రోజున ఈ రాశి వారికి అదృష్టం స్వయంగా వెతుక్కుంటూ మీ గుమ్మం వద్దకే రాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు కానీ, అంటే కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి ఆస్తి వివాదాలు, తగాదాలు ఈ సమయంలో ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా చెప్పాలంటే కనుక పెద్దల జోక్యంతో కానీ కొంత నమ్మకమైనటువంటి కొంతమంది మధ్యవర్తుల యొక్క సలహాలు, సూచనలతో ఆస్తి వివాదాలు వీరికి పరిష్కారం అయ్యేటువంటి సూచనలు మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఎంతగానో ఆశించినటువంటి ఇల్లు, పొలాల వంటి యొక్క స్థలాలు వంటి స్థిరాస్తులు తప్పకుండా ఈ రాశి వారికి దక్కబోతున్నాయన్నమాట. సాధారణంగా ఈ రాశి వారికి వీరి యొక్క సొంత బంధువులతోనే ఆస్తి సమస్యలు, విభేదాలు తలెత్తడం కూడా జరుగుతూ ఉంటుంది. ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో ఎంతకాలంగా సతమతం అవుతున్న వారు రాబోయే రోజుల్లో తప్పకుండా శుభవార్తలు అయితే వింటారనమాట. అంతేకాకుండా ఆస్తిపరంగా పట్టబోయేటువంటి ఈ యొక్క అదృష్టయోగం యొక్క వీరి యొక్క దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలు కొన్నింటిని పరిష్కారం లభించేటువంటి సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క శుభయోగం కారణంగా ఈ రాశి వారికి కేవలం ఆస్తి లాభమే కాకుండా ఇంట్లో కూడా వృత్తిపరమైనటువంటి రంగంలోనూ గొప్ప శ్రేయస్సు అనేది కలగబోతుందన్నమాట. ఇక వీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఈరోజు సక్సెస్ అవుతుందండి. అలాగే వీరు పెట్టేటువంటి చిన్న చిన్న పెట్టుబడులు కూడా మంచిగా పెద్ద ఆర్థిక లాభాలను గడించేలాగా వీరికి లాభాల బాటలో కూడా ఏదో ఒక విధంగా మంచి లాభం అనేది భరిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అన్ని రకాలుగా మీరు చాలా సానుకూలమైనటువంటి మార్పులను ఈరోజు చూడబోతున్నారు. విజయాలను అందుకుంటారు. ఇలా కొన్ని ఏళ్ల సంవత్సరాల పాటు ఈ రాశి వారికి జీవితం అనేది సెటిల్ అవ్వడం ఖాయమని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు ఆర్థికంగా వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉండదండి. అంతేకాకుండా రేపటి రోజున వీరికి డబ్బు అనేది కూడా ఎటువంటి లోటు లేకుండా సమృద్ధిగా చేతి నిండా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక రేపటి నుంచి మొదలుకొని వీరికి గొప్ప అవకాశాలు కూడా వీరి ముందుకు రాబోతున్నాయన్నమాట. దాంతో ఏ పని చేసినా కూడా వీరికి ఒక సానుకూలమైనటువంటి గొప్ప ఫలితాలైతే, గొప్ప విజయాలైతే రాబోతున్నాయి. ఇంకా చిన్న పని చేసినా కూడా విజయలక్ష్మి వీరిని వరిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యుల యొక్క పూర్తి సహకారం లభించడం వల్ల వీరు చేపట్టేటువంటి ఏ పనైనా కానీ తప్పకుండా సత్ఫలితాలను ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు. వీరికి ఆకస్మికంగా ధనలాభాలను పొందేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి రేపటి రోజున వీరు ధనలక్ష్మీదేవి యొక్క పూజను చేసుకోవడం చాలా సానుకూలమైనటువంటి ఫలితాలను మీకు ఇవ్వడానికి ఉపయోగపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. కెరీర్లో అద్భుతమైనటువంటి మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. కొత్త ఆలోచనలు, కొత్త మార్గాలు, ఆలోచనలు అన్వేషించడానికి, పాత ఆస్తి వివాదాలని పూర్తిగా పరిష్కారం అవ్వడం ఇటువంటివన్నీ జరుగుతాయండి. తెలివైన నిర్ణయాలు ఈరోజు తీసుకోవడం వల్ల మీకు మరింత ఎక్కువగా ఆర్థికంగా మీరు అనేది లాభం అనేది మీకు ఉంటుందన్నమాట. ఆస్తి విషయంలో కానీ లేకుంటే వ్యాపార విషయంలో కానీ రేపటి రోజున విపరీతమైనటువంటి ధనయోగమే మీకు కలగబోతుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు మరింత ఎక్కువగా ఆర్థికంగా మీకు అనేది లాభం అనేది చేకూరుతుంది. అలాగే ఇక ఈ రాశిలో పుట్టినటువంటి వ్యక్తులకు ఆదాయానికి ఎప్పుడు కూడా లోటు అనేది ఉండదన్నమాట. కానీ అనవసరమైనటువంటి వృధా ఖర్చులు మాత్రం వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త కంట్రోల్గా ఉండడం అనేది చాలా మంచిది. అలాగే వృత్తి ఉద్యోగాలు వీరికి అప్రయత్నంగా ధనలాభం అనేది కూడా ఈరోజు కలగబోతుంది. వీరి యొక్క వృత్తి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుందన్నమాట.
వ్యాపారంలో కొత్త ఆలోచనలను, వ్యూహాలను అమలు చేసి ఆర్థికంగా పెద్ద పెద్ద లాభాలను అయితే పొందుతారండి. అలాగే ప్రయాణాల వల్ల వీరికి ప్రయోజనాలు కూడా ఎంతో ఉంటాయి. ముఖ్యమైనటువంటి కొంతమంది వ్యక్తులతో సన్నిహితమైనటువంటి బంధాలు ఎక్కువగా ఏర్పడతాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి సంబంధించినటువంటి వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం తప్పకుండా మీరు చూస్తారు. వారి సంతాన వృద్ధిలోకి వస్తుందన్నమాట. అలా అదేవిధంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలను ఆశించినటువంటి పరిష్కారం లభించి కొత్తగా ఇల్లు కానీ వాహనం కానీ కొనుగోలు సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా ప్రారంభించడానికి ఈరోజు చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. ఇక శత్రువులు కూడా మిత్రులుగా వీరికి మారి అండగా నిలబడేటువంటి అద్భుతమైన అవకాశం ఈరోజు. రాబడి మార్గాలు అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలంగా అయితే ఉంటాయి. కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో మీ యొక్క జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు కూడా మీరు తీసుకుంటే తద్వారా మీకు విజయం అనేది లభిస్తుందండి. నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు అయితే లభిస్తాయి. రావాల్సినటువంటి పాత సొమ్ము సకాలంలో మీకు చేతికైతే అందుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు అయితే చోటు చేసుకుంటాయి. అలాగే దైవ కార్యాలకు ఈ రోజున హాజరవుతారు. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు చేపట్టేటువంటి పనులు విజయవంతంగా సాయంత్రానికి పూర్తి చేస్తారనమాట. ఇక నిరుద్యోగులకు అవకాశాలకు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయన్నమాట. మిత్రుల్లో మీ మాటలకు విలువ, గౌరవం రెట్టింపు అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీ మనసులో కోరికలు కూడా ఈరోజు నెరవేరే అవకాశం అయితే ఉందండి. ఒక వ్యక్తిగత పరిష్కారం అనేది కూడా మీకు లభిస్తుంది. సన్నిహితులతో ఏదైనా కానీ ఒక విషయం ఉంటే చెప్పుకొని అది నెరవేరేటువంటి అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయన్నమాట. అతిపెద్ద బిగ్ ట్విస్ట్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదేంటంటే భార్య తరపున ఏదైనా ఆస్తి విషయంలో మీకు అంటే రావాల్సి ఏదైనా ఉందంటే కనుక, అంటే ఆస్తి ఈ శుభ సమయంలో ఆస్తి అనేది హఠాత్తుగా మీ చేతిలోకి రావడం అయితే జరుగుతుంది. తద్వారా మీరు కలలో కూడా ఊహించినటువంటి పెద్ద మార్పులు మీ జీవితంలో ఈ రోజున చూస్తారండి. అసలు ఏది ఏ విధంగా జరిగింది, ఇది సాధ్యమని మీరు అసలు ఊహించి ఉండరనమాట. ఈ విధంగా ఈ అదృష్టం అనేది ఈరోజు మిమ్మల్ని వరించబోతుందండి. ఇక మీ జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి ఆ డబ్బు రాదని చెప్పి మీరు అనుకొని ఇప్పుడు ఎప్పుడో వదిలేసుకున్నటువంటి కొన్ని కోర్టుల ద్వారా ఆస్తి మీ పేరు మీదకి వస్తుంది. ఈ ట్విస్ట్ అనేది మీ లైఫ్ను పూర్తిగా చేంజ్ చేస్తుంది. ధనలాభంతో మీరు మరింత ధనాన్ని కూడబెట్టి వాటిని మరింత తెలివిగా పెట్టుబడులు అయితే పెడతారనమాట. మొదట్లో కాస్త నష్టాలు వచ్చినప్పటికీ కూడా మీకు అనిపించినా కూడా తద్వారా చక్కటి లాభాలు అనేవి కనిపిస్తాయండి. అలాగే మీరు అనుకున్నటువంటి డబ్బుకు రెండింతలు ఎక్కువ ధనాన్ని అయితే పొందుతారు. ఇక ఈ రాశివారు తమ జీవితంలో వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల నుండి ఫలితాలు సాధించడానికి జాతకరీత్యా మీకు ఏదైతే దుష్ప్రభావాలు ఉన్నాయో అవి తొలగిపోవడానికి కూడా కొన్ని పరిహారాలను అయితే తప్పకుండా పాటిస్తే ఆ పరిహారాలను మీరు పాటించిన తర్వాత జీవితంలో మరిన్ని శుభప్రదంగా ఉంటుందన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించడం, లక్ష్మీదేవి పూజలు చేయడం వల్ల సమస్యల నుండి మీరు బయటపడవచ్చండి. గత కొన్నేళ్లుగా మీరు పడుతున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడాలంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన తప్పకుండా చేయాలి. అలాగే లక్ష్మీ పూజలు చేయడం వల్ల కూడా సమస్యల నుండి తప్పించుకుంటారు. ఇక తూర్పు, ఉత్తర దిక్కులు అలాగే సింహ ద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించడం వల్ల మీకు మంచిది. ఎందుకంటే మీకు అదృష్టాన్ని తెస్తుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ జేబులో ఎరుపు రంగు ఉన్నటువంటి రుమాలు ఉంచుకున్నట్లయితే కనుక మీకు బాగా మేలు జరుగుతుందన్నమాట. ఇక బుధవారం చేసేటువంటి విష్ణు పూజలు మీకు బాగా మేలు చేస్తాయి. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, అలాగే ఆధ్యాత్మిక వ్యక్తుల యొక్క పాదాలు తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకొని ఇవన్నీ కూడా చేసుకోవడం వల్ల మీ జీవితంలో మరిన్ని ఎక్కువగా శుభ ఫలితాలు అయితే పొందడానికి మీకు మంచి అవకాశం అయితే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఆస్తి యోగం కలిగి రావడంలో ఈ యొక్క ఆస్తి యోగం ద్వారా మీ జీవితం కొన్నేళ్ల పాటు వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి లేకుండా గొప్పగా కూడా ఉంటుంది. సింహరాశి వారికి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.